హాయ్ అండి, ఈరోజు ఈ సీజన్లో దొరికే తాటికాయలతో తాటి రొట్టె ఎలా తయారు చేయాలో చాలా సింపుల్గా చూపిస్తాను. Perfect kolathalatho ఇలాగే వేసుకుంటే మీకు తాటి రొట్టె చాలా బాగా వస్తుందండి. ముందుగా తాటికాయని చక్కగా కడిగేసి ఆరిన తర్వాత ఈ తొడిమిని తీసేసుకోవాలి. ఇది బాగా పండిపోయిన తాటికాయ అండి. చక్కగా ఇలా పీల్ తీయగానే వచ్చేస్తుంది. లేకుంటే 2-3 సార్లు కొట్టి అప్పుడు అది తీయాలన్నమాట పీల్ అంతా. ఇప్పుడు చూసారా, ఇలా టెంకలు వస్తాయి, 3 టెంకలు ఉంటాయి తాటికాయలో. చక్కగా ఇలా వచ్చిన తర్వాత ఈ ఒకదాన్ని ఒకటి పెట్టి ఇలా కొట్టి వాటర్ పోసి నానబెడితే ఒక పావు గంట చక్కగా పేస్ట్ వచ్చేస్తుంది. తాటికాయ పేస్ట్ తీయడానికి ఒక స్టీల్ గిన్నె తీసుకుని జల్లెడ ఇలా బోర్లించి ఇలా టెంకని ఇలా ప్రెస్ చేస్తే చక్కగా పేస్ట్ కిందకి దిగిపోతుంది. సరే, ఎంత చక్కగా వచ్చేస్తుందో. లేదంటే ఉల్లిపాయ తురిమి దాంతో కూడా ట్రై చేయొచ్చు, దాంతో కూడా పేస్ట్ బాగా వస్తుంది. ఇలా కొడితే అడుగుని అంటుకుందంతా కూడా గిన్నెలో పడిపోతుంది. ఇలా పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ చక్కగా రెడీ అయిపోయింది మనకి. బియ్యం నూక కొలత ఈ కప్పుతో 3 కప్పులు తీసుకున్నాను. ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకుని ఈ నూకను నానబెట్టుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. నేను నానబెట్టి ఉంచానండి. అదే ఇప్పుడు 1 కప్పు తురుము వేసుకోవాలి, కొబ్బరి తురుము. 2 కప్పులు బెల్లం వేసాను నేను. తాటికాయ తీపిని బట్టి కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే 2 కప్పులు తాటికాయ పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకుని ఒక అరగంట సేపు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఉజ్జాయింపుగా వేస్తానండి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా తాటి రొట్టి కరెక్ట్ కొలతలు చెప్పండి అంటే ఇప్పుడు కొలిసి చూపిస్తున్నాను. ఈ కరెక్ట్ కొలతతో వేసుకోండి, చాలా బాగా వస్తుంది. 2-3 స్పూన్లు వెనపూస కూడా వేసుకునే ముందు బాగా కలిపి నాన్ స్టిక్ పాన్లో అయితే బాగా వస్తుందండి. కొంచెం ఆయిల్ అంతా పట్టించి అప్పుడు మనం చక్కగా ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకుని మూత పెట్టి స్టవ్ మీద లో ఫ్లేమ్లో కాలనివ్వాలి. ఒక పక్క కాలిన తర్వాత మరో పక్కకి తిప్పుకుని చూడండి, ఇప్పుడు తెలిసిపోతుంది పైకి అని అయిపోయినట్టు. ఈ చాక్ని ఇలా నొక్కి పెట్టి చూస్తే చాక్ అంటుకోకుండా ఉంటే మీకు కాలినట్టు అనమాట, లోపల మగ్గిపోతుంది. ఇప్పుడు ఇలా తిప్పితే చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, బాగా కాలింది కదా. ఇప్పుడు రెండో వైపు కూడా ఆయిల్ వేసుకుని ఈ రొట్టెని అందులోకి వేసేసుకోవాలి. అదే పాతకాలంలో అయితే ఒక పక్క కాల్చి పైన నిప్పులు అరిటాకు వేసి పైన నిప్పులు వేసేవారండి. అప్పుడైతే రెండో వైపు తిప్పనవసరం లేదు, పెద్ద పెద్ద పళ్ళాల్లో వేసేవారు కదా. ఇప్పుడైతే ఈ స్టవ్ మీద ఎంతకన్నా దలసరి అయితే పనిచేయదు. ఒక అంగుళం మందంతోనే వేయాలి ఈ రొట్టె అయితేని. చల్లారిన తర్వాత ఇలా చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. కింద ప్లేట్లో వేస్తాను నేను. రెండు పక్కలా కూడా ఒకే కలర్లా వచ్చింది కదా మాడకుండానే. ఇలా అయితేనే తినగలమండి, మాడితే బాగోదు టేస్టు. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే ఇలా వస్తుంది మనకి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం కేక్ చేసుకుంటాం కదా ఇంట్లోనే, అలా కేక్ కట్ చేసినట్టు కట్ అవుతాయి ముక్కలు కూడాని. మాకైతే ఇంట్లో కొబ్బరి రొట్టె కూడా బాగా వేసేవారు. మీకు ఒకరోజు అది కూడా ట్రై చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, కేక్ ముక్కలా ఉంది కదా. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.